ఎందుకంటే అట్లా వస్తే నిలబడతారు కదా ఫోటోలో. ఆడ ఫోటో వేయించుంటే ఇంకా ఉంటే చూడండి, లేకుంటే
Welcome.
Sir sir sir
గౌరవ మేయర్ మేడం గారికి స్వాగతం, సుస్వాగతం సార్. Heartly welcome madam.
Principal గారు, madam.
So school is now, now enjoying the water from here. Huh?
Now we are getting, sir.
You are getting water.
మీరు కొంచెం ముందుకు రండి.
Huh?
Sir, ready sir.
Hold it. That's right. Ah, okay, okay. Start అయింది. Water, drinking water. ఆ నవోదయకే పెట్టేసి క్లీన్ వాళ్ళకే కదా కన్సర్న్.
అవును సార్, వాళ్ళకే హ్యాండ్ ఓవర్ చేశారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒంగోలు పట్టణంలో ఉన్న ప్రముఖమైన విద్యా సంస్థ అంటే జవహర్ నవోదయ విద్యాలయ సంస్థ. ఈ కేంద్రం ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్. ఇది టోటల్గా భారతదేశంలోనే ఒక రెండు వేల స్కూల్స్ ఇవన్నీ లిమిటెడ్గా కూడా ఉండటం ఉంటుంది. అందులో ప్రకాశం జిల్లాలో దాదాపు ఒక నలభై ఐదు సంవత్సరాల క్రితమే ఇక్కడ ప్రారంభం చేయటం జవహర్ నవోదయ విద్యాలయం అనేది మనం గర్వపడాల్సిన విషయం. మన ప్రకాశం జిల్లాలోనే మరొక ప్రాంతం అనేది మార్కాపురంలో కూడా ఒక జవహర్ నవోదయ విద్యాలయ సంస్థ ఉంది. ఇక్కడ ఈ జిల్లాకి చైర్మన్ పర్సన్ అంటే కలెక్టర్ గారే చైర్పర్సన్గా ఉంటారు ఈ స్కూల్కి. మిగతా ఎంపీస్ అందరూ మెంబర్స్గా ఉంటారు. అంతవరకు మేనేజ్మెంట్ అనేది ప్రిన్సిపల్లో, అదర్ మేనేజ్మెంట్ అంతా control by you know Delhi commissioner of you know Jawahar Navodaya Vidyalaya సంస్థ. ఇది మంచినీటి వసతి అనేది లేక వాటర్ ట్యాంకర్స్ ద్వారా మా ట్యాంకర్స్ కూడా పంపించేవాళ్ళం అప్పుడప్పుడు. ఆ వాటర్ని తీసుకొచ్చి ఆ వాటర్లో కూడా కంటామినేషన్ పూర్తిగా కూడా అంటే దాన్ని శుద్ధి చేయనందువల్ల పిల్లలకు కూడా ఆరోగ్యంలో కూడా ఇబ్బందులు రావటం బట్టి కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు దీన్ని ఆలోచిస్తున్నప్పుడు నా దృష్టికి తీసుకొచ్చిన తర్వాత ఢిల్లీలో కమిషనర్ గారిని, జవహర్ నవోదయ విద్యాలయ సంస్థ ఆ కమిషనర్ గారిని కూడా సంస్థ గారిని కానీ దాదాపు డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలు అనేది మన మున్సిపల్ శాఖ వారు ఎస్టిమేట్ వేసిన తర్వాత దీన్ని శాంక్షన్ చేయించి దీన్ని ఫౌండేషన్ కూడా ఒక ఏడెనిమిది నెలల క్రితమే దీన్ని ప్రా ప్రారంభం చేసుకునే దాని కొరకు ఈరోజు ఒక మంచి దినంగా కూడా ఎంతో భావిస్తున్నాం.
పిల్లలకి నిత్యం వాటర్ అనేది ఇక్కడ నుంచి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి డైలీ అక్కడికి వాటర్ వెళ్తుంది. కానీ ప్రిన్సిపల్ గారు ఇప్పుడు చెప్పడం ఏంటంటే డ్రింకింగ్ వాటర్ కొరకు మరలా ట్యాంకర్స్ తీసుకొస్తున్నాం అన్నారు. దానికి మన ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారైనా కలెక్టర్ గారు కూడా ఇచ్చిన సూచన ఏమిటంటే వారికి ఆర్ఓ ప్లాంట్ పెట్టుకొని ఈ డ్రింకింగ్ వాటర్ ట్యాంకర్స్ కూడా స్టాప్ చేసుకుంటే కూడా బాగుంటుందని, అది ఆ సూచనల ప్రకారం ప్రిన్సిపల్ గారు కూడా అన్నీ ఆచరిస్తారు. ఇది ప్రత్యేకంగా గౌరవ శాసనసభ్యులు గారు కూడా ఈ ప్రాజెక్ట్ని త్వరగా పూర్తి చేయాలి, ఇక్కడి నుంచి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి నవోదయ స్కూల్ వరకు అని వారు అప్పుడప్పుడు పర్యవేక్షిస్తున్నప్పుడు జవహర్ నవోదయ విద్యాలయ సంస్థల తరఫున నేను ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ, అదేవిధంగా కలెక్టర్ గారు ప్రత్యేకంగా మంచినీరు అనేది సప్లై ఇవ్వాలి స్టూడెంట్స్కి, వారికి ఎప్పుడూ ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు, చైర్పర్సన్గా వారే ఉన్నాం కాబట్టి వారు కూడా దీన్ని కూడా పర్యవేక్షించు వారు కూడా నేను ప్రత్యేకంగా మాగుంట కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఆర్ఓ ప్లాంట్కి డబ్బులు ఉన్నాయా మన దగ్గర? ఎవరన్నా మాట్లాడాలి.
Thank you.
ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే నవోదయలో ఈ స్కూల్లో ఎంతోమంది జిల్లా నుంచి వచ్చేసి పేద విద్యార్థులంతా కూడా ఆడ చదువుకోవటం జరుగుతూ ఉంది. అదేవిధంగా central government organised Navodaya school, దానికి ఆ రోజు ఉండే పరిస్థితుల్లో వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పేసి ఉన్న వాటర్ సరిగ్గా లేక ట్యాంకర్స్ తోలుకుంటా ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నప్పుడు ఆ రోజు ఎంపీ గారి గ్రాంట్ నుంచి ఎనభై లక్షల రూపాయలు దీనికి పైప్ లైన్ వేసి ఈరోజు డైరెక్ట్గా నవోదయకు పోయేటట్టుగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి వేయటం జరిగింది. దీనివల్ల వాటర్ ప్రాబ్లం అనేది ఇంకా దానికి పూర్తిగా సాల్వ్ అయిపోయినట్టే. ఇంకా డ్రింకింగ్ వాటర్ ఏదైతే ప్రిన్సిపాల్ గారు ఇప్పుడు చెప్పారో ఆర్ఓ ప్లాంట్ కూడా ఎవరన్నా డోనర్నో ఎవరో ఒకటి మాట్లాడేసి ఒక చిన్న ప్లాంటు అది డ్రింకింగ్ వాటర్ పర్పస్ కోసం చిన్నది కూడా ఒకటి పెట్టించే మార్గం కూడా చేస్తాం. కాబట్టి దాన్ని తప్పకుండా కూడా డ్రింకింగ్ వాటర్ కూడా అయిపోతే అది నవోదయ స్కూళ్ళు అందరికీ ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది మా ఉద్దేశం. అదేవిధంగా లాస్ట్ టైం కూడా ఆ రోడ్డు కూడా దారుణమైన రోడ్డు ఉండేది అప్పుడు, అంతా లోపలికి పోవాలంటే రాత్రి అయితే ఇబ్బంది ఉండేది. ఆ రోజుల్లోనే సిమెంట్ రోడ్డు వేసాము. ఈరోజు నీట్గా వెళ్ళేటట్టుగా దానికి అవకాశాలు ఇచ్చాము. అన్నీ కూడా బాగుంది. ఈరోజు మెయిన్ రోడ్లో నుంచి కూడా ఒక రోడ్డు వేశారు. కాబట్టి ఏదైనా కూడా చదువుకునే పిల్లలకు కానీ పేద విద్యార్థులు కానీ అన్నిటికి కూడా వాళ్ళకి అన్ని పూర్తి ఫెసిలిటీ ఇవ్వాలనేదే ఈరోజు ప్రభుత్వ ఉద్దేశం కూడా. దానికి తగ్గట్టుగా ఇంకా ఏమైనా ఉన్నా కూడా తప్పకుండా మేము అన్నీ చేస్తాం. ఈరోజు ఈ డ్రింకింగ్ వాటర్ది కంప్లీట్ అవ్వటం మా అందరికి కూడా సంతోషమైన విషయం.